హాయ్ వర్స్, ఈ వీడియోలో విద్యుత్ నియంత్రణ మనకి మండలిలో 28 పోస్టుల భర్తీకి సంబంధించి ఒక నోటిఫికేషన్ రాబోతుంది. సో జాయింట్ డైరెక్టర్ ఇంజనీరింగ్ నుంచి ఒకటి, అదేవిధంగా డిప్యూటీ ట్రాన్స్మిషన్ ఒకటి, డిప్యూటీ డైరెక్టర్ డిస్ట్రిబ్యూషన్ ఒకటి, అదేవిధంగా డిప్యూటీ డైరెక్టర్ లీగల్ ప్రాసెసర్ ఒకటి, ఇట్లా మొత్తం కలిపి 28 విభాగాల్లో 28 పోస్టులు అయితే ఉన్నాయి. ప్రతి విభాగంలో ఒక్కొక్క పోస్ట్ చొప్పున ఈ యొక్క నోటిఫికేషన్ అయితే వెలువడింది. ఇక్కడ చూసుకోవచ్చు, లైబ్రేరియన్ కానీ, అట్లే విధంగా మనకి క్లర్క్ కమ్ కంప్యూటర్ ఆపరేటర్, అదేవిధంగా పర్సనల్ అసిస్టెంట్, రిసెప్షనిస్టు, office subordinates మాత్రం 5 పోస్టులు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. కంప్యూటర్ ఆపరేటర్ అయితే 4 అయితే ఉండడం జరిగింది. ఇట్లా మన ప్రతి విభాగంలో పోస్టులు అయితే ఉన్నాయి. పోస్టును బట్టి క్వాలిఫికేషన్ డిసైడ్ చేయడం జరిగింది. కొన్ని పోస్టులకి 10th, కొన్ని పోస్టులకి డిప్లొమా, కొన్ని పోస్టులకి ఇంజనీరింగ్, అదేవిధంగా ఎలక్ట్రికల్, కామర్స్, ఎకనామిక్స్, ఇట్లా ప్రతి దానికి ఇంజనీరింగ్ డిగ్రీతో పాటు కంప్యూటర్ పరిజ్ఞానం కూడా అవసరం. కొన్నిటికేమో మనకి ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్ మాత్రం లైట్ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా కలిగి ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. 46 సంవత్సరాలు మించి ఉండకూడదు. రాత పరీక్ష ఉంటుంది. అంటే ఎంపిక విధానం వచ్చేసరికి రాత పరీక్ష లేదా ఇంటర్వ్యూ ఆధారంగా, అంటే కొన్ని వాటికేమో రాత పరీక్ష, కొన్నిటికి ఇంటర్వ్యూ ఆధారంగా ఉంటుంది. దరఖాస్తు ఫీజు వచ్చేసరికి 120 రూపాయలు. చిరునామా commission and secretary, door number దీనికి హైదరాబాద్ 5 అంతస్తు సింగరేణి భవన్, దీనికి సంబంధించి అడ్రస్కి పంపించాలి. అప్లికేషను ఆఫ్లైన్ ద్వారానే పంపించాల్సి ఉంటుంది. దరఖాస్తుకి చివరి తేదీ 1-4-2024. సో వెబ్సైట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత మీకు అక్కడ ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఇప్పుడు మీకు ఇందాక స్క్రీన్ మీద చూపించిన ఏదైతే ఈ సింగరేణి భవన్ ఉందిగా, 120 రూపాయల ఫీజు పే చేసి ఈ యొక్క దాంట్లో ఉంటుంది దేని మీద పే చేయాలనేది. 120 రూపాయలు చలానా పే చేసి ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ ఈ వెబ్సైట్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకొని ఈ అడ్రస్కి పంపించాల్సి ఉంటుంది. పంపించాల్సిన చివరి తేదీ 1-4-2024. ఈ పోస్ట్ని బట్టి క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి తప్పకుండా ఎవరైతే మీరు అర్హతలుగా భావిస్తున్నారో ప్రతి ఒక్కరూ అప్లై చేయడానికి ప్రయత్నం చేయండి. Thank you for watching. Have a nice day.